నేల, రెండవది మాట్లాడండి మంచి నీరు, మూడవది మంచి వాతావరణం. అదే హీట్. ఓన్లీ హీట్ మాత్రమే కాదు, అందుకే మంచి వాతావరణం. నేను ఇక్కడ ఓన్లీ 4 మాటలు రాసుకున్నా, రెఫరెన్స్లు ఏం పెట్టుకోవాలి, మిమ్మల్ని అడిగి రెఫరెన్స్ రాద్దాం అనుకున్నా, ఎంతమంది తెలుసు చూద్దామని. మంచి నేల మత్తయి సువార్త 13వ అధ్యాయం, మంచి నీరు అది కీర్తన గ్రంథం 1వ అధ్యాయం లేదా పేతురు పత్రిక. మంచి వాతావరణం, మంచి వాతావరణం. చెట్టు పెరగడానికి ఏం కావాలి? మంచి ఒక మొక్కను తీసుకుని ఇంట్లో పెట్టండి, పెరిగిద్దేమో. నీడలో ఉంటే పెరుగుతుందా? పూర్తి ఎండలో ఉంటే చచ్చిపోతుంది. దానికి ఏం కావాలంటే మంచి వాతావరణం కావాలి, దానికి అనుకూలమైన వాతావరణం కావాలి. ఈ మంచి వాతావరణము అనేది ఏంటి అని అంటే ఒక కంచెగల తోట, మంచి సంఘం, పరిశుద్ధుల సహవాసం, క్రీస్తుతో సహవాసం. ఆ క్రీస్తు చిత్తములో ఆ చెట్టు పెరగడానికి ఎప్పుడు వాటర్ కావాలో, ఎప్పుడు వేడి కావాలో, ఎప్పుడు చలి కావాలో ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసేది ఆయనే. మనం ఆయనతో ఉంటే శ్రమ నుండి యుండుట నాకు మేలాయను. ఆ శ్రమ ఎండ అనుకుందాం, వేడి అనుకుందాం. అబ్రహాము భక్తునికి ఆ కుమారుని బలి ఇచ్చేయన్నాడు చూడు, అది శ్రమ అనుకుందాం. అది తీవ్రమైన మధ్యాహ్నం మండు టెండ అనుకుందాం. అది అబ్రహాం భక్తునికి మేలైందా కీడైందా? నీ కుమారుని నేను చూపించే మోరియా పర్వతములో ఒక పర్వతం మీద బలి ఇవ్వమన్నాడు, ఆది కాండం 22 అధ్యాయం. అది దేవుడు మాట్లాడినప్పుడు బాధాకరంగానే ఉంది. ఒకవేళ అబ్రహాము కుమారుని తీసుకొని మోరియా పర్వతంలో పర్వతం మీదకి వెళ్తున్నప్పుడు కూడా ఆయన దుఃఖం ఉందేమో, ఉందేమో అంటున్నా, ఉంది అంటలే, ఉందేమో తెలియదు. కానీ దేవుడే అక్కడ ఒక గొర్రె పిల్లను చూపించి జవాబిచ్చిన తర్వాత అబ్రహాము జీవితంలో గొప్ప మెరికలేది అని అంటే గర్భాన కుమారుడు పుట్టడం మెరికలే, కానీ దానికంటే కూడా ఇది గొప్ప మెరికలు. హెబ్రీ పత్రికలో ఏం రాయబడిందంటే మృతులలో నుండి తన కుమారుని పొందాడన్నాడు. అంటే చనిపోయి బ్రతికినట్టే. కాబట్టి ఒక మంచి వాతావరణం అంటే ఎక్కడుందో మంచి వాతావరణం అంటే దేవుని సంఘములోనే ఉంది, దేవుని బోధలోనే ఉంది, దేవుని క్రమములోనే ఉంది, దేవుని సిస్టంలోనే ఉంది, దేవుని చేతిలో ఉంది, దేవునికి లోబడడంలోనే ఉంది, దేవుని అడుగుజాడలో నడవడంలోనే ఉంది, ఆయన చూపించిన మార్గాన్ని ఎంచుకోవడంలోనే ఉంది. ప్రభువా ఈ బోధ నాకు కష్టంగా ఉంది వద్దు, అది మంచి వాతావరణం కాదు. ఒక మట్టి కుండ, మట్టి మామూలుగా మట్టి నీళ్లు పోస్తే దిగబడిపోతాయి. ఆ మట్టిని తీసి కుండ చేసి ఆ మట్టిలోనే నీళ్లు పోసుకొని మనం త్రాగుతున్నాం. ఫ్రిడ్జ్ వాటర్ కంటే, రకరకాల వాటర్ కంటే కుండ నీరు చాలా మంచిది అంటున్నారు. ఆ మట్టి కుండగా ఎలా అయింది? దాని మీద ఎంతో ప్రక్రియ జరిగింది, ఎంతో పనిచేశారు, కుండ తయారైంది. కాల్చబడలేదు, కానీ ఆగదు, పచ్చి కుండ ఆగదు. కాల్చబడేటప్పుడు ఆ కుండకు నోరుంటే, ఆ కుండకు నోరుంటే మాటలు వచ్చింటే ఆ కుమ్మరవాన్ని ఎన్ని తిట్టి తిడుతుందండి? ఒకవేళ ఆ కుండకి యూనియన్ ఉంటే, ఆ కుండ రోడ్డెక్కి ధర్నా చేసేటట్టుంటే, ఆ కుండ కేసు పెట్టే అవకాశం ఉంటే, ఆ కుండ కోర్టుకు వెళ్ళే పరిస్థితి ఉంటే, సుప్రీంకోర్టు కాదు ప్రపంచ ఐక్యరాజ్య సమితిలోనే కేసు పెడుతుంది. ఏంటయ్యా నన్ను ఇలా కాల్ చేస్తున్నారు? ఫస్ట్ మట్టిలో నీళ్లు పోసినప్పుడు చల్లగా బాగానే ఉంది, రాళ్ళు రప్పలు తీసేస్తున్నప్పుడు బాగానే ఉంది, చెత్త చెదారం తీస్తున్నప్పుడు బాగానే ఉంది, తొక్కుతున్నప్పుడు ఇదేంటి ఇంత బరువు లేని మనిషి తొక్కుతున్నాడు, పిసుకుతున్నప్పుడు అలా పిసుకుతున్నారేంటి నాకు నెమ్మది లేకుండా, వామ్మో భయం. చాలా ఏదో ఆకారం చేశారు, 10 మంది ముందు పెట్టారు, ఆ ఆకారం బాగుంది, అలా ఉండాల్సిన దాన్ని ఇలాగయ్యాను, బాగానే ఉంది. మంటల్లో వేసినప్పుడు ఎలా ఉంది? కాబట్టి ఒక ఉపయోగకరమైనది, అది వస్తువే కానీ, ఒక చెట్టే కానీ, ఒక మనిషే కానీ, అది ఉపయోగకరంగా మారాలంటే దాని మీద కొంత ప్రక్రియ జరగకుండా ముడి పదార్థం ఎప్పుడు కూడా అదొక ఉపయోగకరమైన పాత్రగా, ఉపయోగకరమైన పనిముట్టుగా ఉండనే ఉండదు. యోసేపు జీవితంలో కూడా ఇవి కనపడతాయి. ఆయన ఫలించేడు కొమ్మ అంటే ఆయన కూడా ఎండను తీసుకున్నాడు, ఆయన కూడా చలిని భరించాడు, ఆయన కూడా నీటి నుండి మట్టి నుండి మంచి సారాన్ని తీసుకున్నట్టు దేవుని నుండి సమస్తాన్ని పొందాడు. అబ్రహాము జీవితంలో కుమారుని బలివాల్సిన సందర్భంలో అది భయంకరమైన మండు టెండ అనుకుందాం ఆయన జీవితంలో, అది ఆయనకు దీవెనకరంగానే మారింది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సంగమా, మంచి వాతావరణం, ఒక చెట్టు పెరగాలంటే మంచి వాతావరణం, ఆ చెట్టుకు కావలసిన వాతావరణంలో ఉండాలి. ఆ వాతావరణం కలిగించేవాడు దేవుడే. దేవుడు నీకు నియమించినటువంటి ఆ వర్షాకాలం, ఆ శీతాకాలం, ఆ యొక్క ఎండాకాలం, ఆ యొక్క సూర్యరశ్మి, ఆ పరిస్థితులు ఆ చెట్టు మీద ప్రయోగించబడినప్పుడు ఆ చెట్టు ఫలభరితంగా మారుతుంది. నీవు నేను కూడా ఎప్పుడు దేవుని నుండి సుఖాన్ని కాదు, ఎప్పుడు సుఖాన్నే కాదు, నీ చిత్తము జరుగునుగాక అనే పరిస్థితి మనలో రావాలి. శ్రమైన బాధైనా నీకు స్తోత్రమయ్యా అనే మనసు మనకు రావాలి. కష్టమైన సుఖమైన నీకు మహిమయ్యా అనే రోజు మనకు రావాలి. దేవా, నేను అభివృద్ధి పొందడానికి, ఆత్మీయ అభివృద్ధి పొందడానికి, ఫలించడానికి నా జీవితంలో ఏమి జరగాలో అవి మీరు జరిగించండి. పౌలు భక్తుని దేవుడు ఎంచుకున్నప్పుడు ఏమన్నాడు? అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయంలో ఏమన్నాడు? నా నిమిత్తము అనేకుల ఎదుట అతడు నిలబడతాడు, నా నిమిత్తము ఆయన భరించవలసిన శ్రమలున్నాయి. పౌలు గారి జీవితం, ఆయన పోతుంటే రోగులు బాగుపడ్డారు నీడబడి, ఆయన పరదేశికి వెళ్ళి వచ్చాడు. ఒకవైపు ఆయన మీద ఉన్న వరాలు కనపడుతున్నాయి, ఒకవైపు ఆయన మాట్లాడిన భాషలు కనపడుతున్నాయి, ఒకవైపు ఆయన చూసినటువంటి దర్శనం కనపడతా ఉంది, ఒకవైపు ఆయన కలిగినటువంటి ఆ ప్రభు కృప, అబ్బా దేవుడు ఎంత కృప, మాలాంటి సేవకులు కనిపిస్తుంది. ఆ పౌలు భక్తునికి ఎంత కృప ఇచ్చాడండి, ఎంత కృప ఇచ్చాడు, ఎంత కృప ఇచ్చాడు. చచ్చిన వాడిని బ్రతికించే కృప ఇచ్చాడు, రోగులను ముట్టకుండానే బాగు చేసే శక్తి ఆయనకు ఇచ్చాడు.
అంత శక్తి ఇచ్చిన వాడు, అంత శక్తి పొందిన పౌలు, ఇదంతా ఒకవైపు ఆశీర్వాదం, అద్భుతం, వరాలు, భాషలు, దర్శనాలు, స్వస్థతలు, దీవెనలు, సంఘాలు కట్టడం, రోగులు బాగుపడడం, దెయ్యాలు వెళ్ళిపోవడం, చచ్చిన వాళ్ళు, ఇదంతా ఒకవైపు. మరొక వైపున చూస్తే నేను శ్రమపడ్డాను, నేను కష్టపడ్డాను, నేను కొరడా దెబ్బలు తిన్నాను, నేను ఉపవాసంతో ఉన్నాను, నేను ఆపదల్లో ఉన్నాను, నేను కన్నీళ్ళ పాలు అయ్యాను, నేను సముద్రంలో పడ్డాను, ఏమండి కొట్టి పడేశారు, చచ్చారని వదిలిపెట్టారు. అదేంటి? పౌలు ఎప్పుడైనా వాటి గురించి చింతించాడా? ప్రభువా, ఈ వైపున ఇన్ని దీవెనలు ఇచ్చావు, ఈ వైపున ఇన్ని దెబ్బలు ఇచ్చావేంటి, ఈ దెబ్బలు నాకు వద్దాయి అన్నాడా? ఒక చెట్టు ఫలించాలి అంటే గమనించండి, ఒక చెట్టు ఫలించాలంటే ఆ చెట్టుకు నీరెంత అవసరమో ఎండ కూడా అంతే అవసరం. నీరెంత అవసరమో ఎండ అంతే అవసరం. ఎప్పుడు నీరు పోస్తూనే ఎండ లేకుండా ఉంటే ఆ చెట్టు అభివృద్ధి చెందదు, చచ్చిపోద్ది. మనిషి ఆత్మీయ జీవితంలో కూడా ఆత్మీయ ఆశీర్వాదాలు ఎంత అవసరమో, ఆత్మీయ ఆశీర్వాదాలు ఎంత అవసరమో, ఆత్మీయ పరీక్షలు, పరిశోధనలు, శ్రమలు, శోధనలు కూడా అంతే అవసరం. అది అర్థం చేసుకున్న వ్యక్తి ఆత్మీయ అభివృద్ధి పొందగలుగుతాడు. లేకపోతే స్వార్థపూరితంగా వన్ వేలో ఉంటాడు ఎప్పుడు, దేవా నాకు, దేవా దేవా దేవా. ఎప్పుడు ఆయన చిన్నపిల్లలు తల్లిదండ్రుల వెంట వాళ్ళు వేలాడబడతా ఉంటారు చూడు, అమ్మ రూపాయి, అమ్మ రూపాయి, అమ్మ వాడి బ్రతుకు, వాడి మైండ్, వాడి మనసు ఎప్పుడు రూపాయే, రూపాయే వాడి బతుకు ఇంకా. కాబట్టి ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, ఒక మొక్క ఎదగాలన్నా, ఒక మొక్క ఫలించాలన్నా మంచి నేల కావాలి. రెండవది మంచి వాటర్ కావాలి, మంచి వాతావరణం. మంచి వాతావరణం అన్నం అంటే దాని అర్థం ఎప్పుడు చల్లగా ఉండడం కాదు, ఎప్పుడు వేడిగా ఉండడం కూడా కాదు, ఎప్పుడు చలిలో ఉండడం కూడా కాదు. మంచి వాతావరణం, ఆ మొక్కకు తగిన వాతావరణం. దానికి చలికాలం అవసరం, దానికి వర్షాకాలం అవసరం, దానికి ఎండాకాలం కూడా అవసరం. ఈ మూడింటిని తట్టుకోవడానికి ఇష్టపడిన మొక్క ఏదైనా ఉంటే తప్పకుండా ఏమవుతుందంటే అభివృద్ధి చెందుతుంది. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. యోసేపుకు దర్శనం వచ్చింది. యోసేపు మీద చెప్పుకుంటున్నాం, అది మంచి మంచు లాంటిది అనుకుందాం. యోసేపు నువ్వు అధికారి కాబోతున్నావు. ఎలా ఉంటుంది? తీయటి కబురు. ఎలా ఉంటుంది? చాలా చక్కగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అదే యోసేపు గుంటలో తోయబడినప్పుడు నేను సింహాసనం ఎక్కేదేమో కానీ ఇంకొద్దిగా కిందికి దిగాను, మట్టిలోకి, గుంటలోకి దిగాను కదా. కాబట్టి గ్రహించండి దయచేసి, మీరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. నా ఆత్మీయ స్థితి నాకు తెలుసు, నా పరిశుద్ధత నాకు తెలుసు, నా నీతి నాకు తెలుసు, నేనెంత దైవ భయం కలిగి ఉన్నానో అది నాకే తెలుసు, నేనెంత ప్రేమ కలిగిన మనసుతున్నానో నాకే తెలుసు. మనిషి హృదయం ఇంకో మనిషి హృదయానికి తెలియదు అనుకుంటారా? నీ సంగతి ఏం తెలియదు, కొన్ని మాత్రమే తెలుసు. నీ హృదయం దేవునికి మాత్రం తెలుసు, నీ ఆత్మీయ స్థితి దేవునికి తెలుసు, దైవ భయం ఎంత ఉందో దేవునికి తెలుసు. దేవుడు అంటే ఎంత భయపడుతున్నావో, ఎంత భక్తి ఉన్నదో అది నీకు తెలుసు, దేవునికి తెలుసు, అంతే. ఇంకా ఒకవేళ నీవు నేను ఇంకా అభివృద్ధి పొందడానికి ఇష్టపడితే మనము మంచి నీరైన ఈ వాక్యాన్ని ఎప్పుడు మనం తీసుకుంటూ ఉండాలి, నెరవేర్చడానికి ఇష్టపడాలి.
తర్వాత చూస్తే మంచి వాతావరణం, ఎండైనా అంటే శ్రమైనా దేవునికి స్తోత్రమయ్యా, ఇది నా మంచి కొరకే ఇచ్చావు. ఇందులో ఈ శ్రమలో నేను ఎలా ఉండాలి, ఈ శోధనలో నేను ఎలా ఉండాలి, ఈ జైల్లో నేను ఎలా ఉండాలి, దేవుని దూషిస్తూ ఉండాలా, చింతపడుతూ ఉండాలా, బాధపడుతూ ఉండాలా, నిందిస్తూ ఉండాలా, సొంత అన్నదమ్ములు ఇలా చేశారని చెప్పాలా, నేను పోతీఫరు ఇంటిని ఎన్నో కష్టాల నుంచి బయటికి తీశాను, ఒడ్డెక్కిచ్చాను, ఆ దుర్మార్గురాలు నా మీద నేరం పెట్టి నన్ను సంఖ్యలు పెట్టి నన్ను దెబ్బలు కొట్టేటట్టు చేసిందని ఆమె ధ్యానంలో ఉండిపోవాలి, ఆమెను దూషిస్తూ. ఈ సంఖ్యల మధ్య నేను ఎలా ఉండాలి, ఎలాంటి భక్తి చేయాలి? అది యోసేపు జీవితం. అది అర్థం చేసుకుంటే అది ఒంటరితనమైన, అది కష్టమైన, అది రోగమైన, అది బాధైన ప్రతి సందర్భంలో మనం ఎలాంటి భక్తి చేయగలుగుతాం? శ్రమలో యోబు ఎలాంటి భక్తి చేశాడు? జైల్లో యోసేపు ఎలాంటి భక్తి చేశాడు? రోగం మధ్యన లాజరు అనేవాడు ఎలాంటి భక్తి చేశాడు? మోసం చేసినప్పుడు దావీదు ఎలాంటి భక్తి చేశాడు? స్నేహితులు అందరూ మోసం చేశారు. అది వారికి ఎండాకాలం, అది వారికి శ్రమదినం. అలాంటి వాతావరణంలో పెంచబడిన మొక్క అది అభివృద్ధి చెందుతుంది, ఆశీర్వదించబడుతుంది, ఫలించెడు కొమ్మగా మారుతుంది. గట్టిగా చెప్తా హల్లెలూయా. నాలుగవది, మంచి తోటమాలి చేతిలో ఉండాలట. మంచి